జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో దొంగలు బీభత్సం సృష్టించారు. కాటారం మండలం బస్వాపూర్లో కిరాణా దుకాణం నిర్వహిస్తున్న ఓ ఇంట్లోకి ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు చొరబడ్డారు. దంపతులు తిరుపతి, స్వర్ణలతలను కట్టేసి గొంతుపై కత్తి పెట్టి చంపేస్తామని బెదిరించి ₹1,00,000 నగదు, 6 తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనాన్ని ఎత్తుకు వెళ్లారు. దుండగుల దాడిలో స్వర్ణలతకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు ఆమెను భూపాలపల్లి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. జాతీయ రహదారి పక్కనే ఈ ఘటన చోటు చేసుకోవడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. సమాచారం అందుకున్న జిల్లా అడిషనల్ ఎస్పీ సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్స్ ను రంగంలోకి దింపి ఆధారాలు సేకరిస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడతామన్నారు.
మా మిస్సెస్, మా భార్య బాత్రూమ్ పోతానే డోర్ తీసేసరికి డోర్ ముందట ఎవరో ఇద్దరు వ్యక్తులు కనిపించిన తర్వాత డోర్ వేయడానికి ప్రయత్నించగా డోరు నెట్టేసుకొని లోపలికి వచ్చారు. వచ్చి ఆమెను గొంతు మీద కత్తి పెట్టి కొంచెం అది చేస్తే మొత్తుకున్నారు. ఆ అరుపులు విని నేను బయట ఉన్నాను లేచి లోపలికి వచ్చేసరికి నా మీద కూడా అటాక్ చేసి నన్ను కూడా నా మెడలో గొంతులో కత్తి పెట్టి బెదిరియడం జరిగింది. పోయినాయి పుస్తెల తాడు, ఉంగరం, చెవుల కమ్మలు, మళ్ళీ.